హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? నేను ఈరోజు శివాలయంకి వెళ్ళానండి మా ఊర్లో. సో మా అమ్మ వాళ్ళ ఊర్లో శివాలయంకి వెళ్ళే దారిలో ఈ బావి ఉంటుంది, స్వీట్ వాటర్ ఉంటుంది ఇందులో. ఇది ఇప్పటికి కూడా ఎండిపోలేదండి. ఈ బావి నుంచే మేము మ్యారేజ్ కాకముందు వాటర్ తోడుకొని ఇంటికి తీసుకునే వెళ్ళే వాళ్ళము. 1989లో కట్టారు ఈ బావి. సో వెళ్తూ వెళ్తూ బావిని కూడా చూడాలనిపించింది, పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చాయి. ఇది టెంపుల్ పక్కనే షాప్ ఉంది. షాపులో మనకి అభిషేకానికి కావలసిన వస్తువులన్నీ వాళ్ళే ఇచ్చేస్తారండి. అరటిపళ్ళు, అగరబత్తి, అభిషేకానికి అన్నీ తీసుకొని ఇంకా ఇదే అండి మా ఊరి గుడి. చాలా ఫేమస్ టెంపుల్ ఇది, శివాలయం. కొత్తగా కట్టారు, ఒక 3-4 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. చాలా బాగుంటుందండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఈ టెంపుల్కి. అర్ధనారీశ్వర్ విగ్రహం ఉంది కదా, అదైతే చాలా బాగుంటుంది. బ్యాక్ సైడే హైవే ఉంటుందండి. సో పొలాల మధ్యలో ఈ టెంపుల్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మా ఊరి పొలాల అందాలని చూసేసేయండి. ఈ మధ్యలో గుడి ఉంది కదా, అటు బ్యాక్ సైడ్ హైవే ఉందండి. అలా ఇటు సైడ్ వచ్చాక అక్కడ రెండు కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి చూడండి, అక్కడే మా ఇల్లు ఉంది, అది బ్యాక్ సైడు. సో మీకు చూపిద్దామని అలా వీడియో తీసాను మా ఇల్లు. ఇంక ఇప్పుడు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళిపోదాము మరి. సో బయట కూడా ఒక బావి ఉందండి. ఇలా ఊర్లోనే ఈ బావి చూడడానికి దొరుకుతుంది కదా, మనకి సిటీలో ఇలాంటివి కనిపించవు. బకెట్తో నీళ్ళు తడుకొని కాళ్ళు కడుక్కొని ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. మీరు కూడా నాతో పాటు వచ్చి ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకొని నా వైటి ఫ్యామిలీ అంతా మీరంతా ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు బాగుంటే నేను బాగున్నట్టే, అంతే కదా అండి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇక్కడ నందీశ్వరుని దగ్గర దీపం పెట్టుకున్నాక మళ్ళీ ఇక్కడ రైట్ సైడు ధ్వజస్తంభం దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాము. నేను మా అత్తతో వచ్చానండి. మా అత్త అంటే మా మేనమామ వాళ్ళ భార్యతో వచ్చాను గుడికి. సో టెంపుల్ లోపలికి వెళ్ళాక లెఫ్ట్ సైడు వినాయకుడు విగ్రహం ఉంటుంది, గుడి ఉంటుంది. రైట్ సైడ్ అమ్మవారి గుడి ఉంటుంది. సో ఫస్ట్ మనం వినాయకుడి దగ్గర దీపము, పూలు, పళ్ళు పెట్టి పూజ చేసుకున్నాక అమ్మవారి దగ్గర కూడా పూలు పళ్ళు పెట్టి పూజ చేసుకున్నాక లోపలికి వెళ్తాము. నేను అలా వినాయకుడి దగ్గర అమ్మవారి దగ్గర దీపం పెట్టుకొని కొంచెం వెయిట్ చేశానండి. ఎందుకంటే లోపల అభిషేకం జరుగుతుంది, భక్తులు ఉన్నారు. వాళ్ళు వచ్చాక మళ్ళీ వేరే వాళ్ళు వెళ్తారు. బాగా చేస్తారండి మా ఊరు పంతులు. ఆయన పూజ చేసినప్పుడు ఆ మంత్రాలు చదువుతున్నప్పుడు మనం కూడా లీనమైపోతాము ఆయన పూజలోని. సో భక్తులు వెనకకు వచ్చేసాక మేము లోపలికి వెళ్ళాము.
Jyothi.
ఓం జగద్గురువే నమః. ఓం నమః.
ఇంకా పూజ అయిపోయాక బయటకు వచ్చి గుడికి రైట్ సైడు ఇంకొక 2 టెంపుల్స్ ఉన్నాయండి. అక్కడ కూడా దీపం పెట్టి కొద్దిసేపు గుడిలో కూర్చొని ఇంటికి వెళ్ళిపోయాము. సో నేను హైదరాబాద్ నుంచి ఊరికి వచ్చి 10 డేస్ అవుతుందండి. ఇక్కడికి వచ్చాక ఇక్కడ నెట్ కూడా నాకు సపోర్ట్ చేయట్లేదు. ఎలా నేను వీడియోలు చేసేది, ఎలా అసలు లైవ్ కూడా చేయడానికి కుదరట్లేదు. నా వైటీ ఫ్యామిలీతో నేను ఎలా కనెక్టివ్ అవుతాను, మాట్లాడకుండా ఎలా ఉంటాను అని చాలా టెన్షన్ పడ్డాను. కానీ నేను చేసిన ప్రతి వీడియోకి నాకు మెసేజ్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేసి, నేను ఎక్కడున్నా సరే మీ సపోర్ట్ నాకు ఉందని చెప్పి తెలియజేస్తున్నారు చూడండి. ఆ ప్రేమ నిజంగా ఎక్కడ దొరకదండి. నేను చాలా సంతోషపడుతుంటాను ఒక్కొక్కసారి. యూట్యూబ్లోకి వచ్చాక నాకు ఇంత ప్రేమ అభిమానం దొరికింది. మీ అందరి ప్రేమ నాకు ఎప్పటికీ ఇలానే ఉండాలని, మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలానే దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ ఉంటే నాకు కూడా మా నాన్నతో కొంచెం బిజీ ఉన్నా సరే కొంచెం టైం తీసుకొని వీడియోస్ పెట్టాలి, మా వైటీ ఫ్యామిలీతో నేను కనెక్టివ్గా ఉండాలని చెప్పి ఆ ఇంట్రెస్ట్తో నాకు ఎంత టైం లేకున్నా సరే నేను తీసి పెడుతున్నానండి. ఇంకొక 1 వీక్ తర్వాత నేను హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాను. సో గుడి మధ్యలో పొలాలు అన్నాను కదా, చూడండి ఆ పొలం మధ్యలో లేడీస్ పనిచేస్తున్నారు. ఇది చుట్టూతా పొలాలు ఉన్నాయి, మధ్యలో టెంపుల్ ఉంది. ఇదండి మా ఊరు శివాలయం. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ కావాలండి. Thank you for watching. Bye all.